మంచి స్మెల్ వస్తుంది కదా,
మెల్ల మెల్ల.
స్మెల్ బాగా వస్తుందిలే. బాగా ఫర్మెంటేషన్ అయింది. కొత్తగా నాటిన కొబ్బరి చెట్లకి. రైట్, సరిపోతుంది. Very good, very good. చుట్టూ వైపు అంతేలే, చల్లినట్లు వేయి ఒకే చోట. అట్లా చల్లినట్లు పడాలి పాదంతా. అది మొత్తం పాదంతా కవర్ కావాలా. చాలే. అదేవిధంగా ఈ bio char అనేది మొక్క పాదులో ఉన్న ఏనయాన్స్ను కేటయాన్స్ను పట్టి ఉంచుతుంది. చూడండి, ఏనయాన్స్ కేటయాన్స్. కేటయాన్స్ అంటే మనకు కాల్షియము, పొటాషియము, మెగ్నీషియం వస్తుంది. ఏనయాన్స్ అంటే నైట్రేటు, పాస్పేటు. ఇవి దూరంగా వెళ్ళిపోకుండా మొక్క పాదులో పట్టి ఉంచడానికి ఉపయోగపడుతుంది. దానివల్ల మనము కొద్దిగా వేసినా సంతృప్తిగా తీసుకుంటుంది, మొక్క గుబురుగా పెరుగుతుంది.